Hi friends, welcome back to my channel. ఇవన్నీ చూడండి ఒకసారి. ఇవన్నీ శారీలు అనమాట. ఇవన్నీ స్టిచ్చింగ్కి వచ్చిన శారీలు ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ శారీలన్నీ ఇప్పుడు ఒక వారంలో అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఈ స్టిచ్చింగ్ వల్లే వీడియోలు కూడా కొంచెం లేట్ అయితే అవుతా ఉంది. ఈ స్టిచ్చింగ్ వల్లే నేను వీడియోలు కూడా సరిగ్గా చేయలేకపోతా ఉన్నాను. చూడండి ఒకసారి శారీస్ అయితే చూపిస్తాను. ఇదంతా ఒక వారంగా స్టిచ్చింగ్ అయితే చేస్తా ఉన్నాను. శారీ అయితే ఇది ఇది మీషోలో మంచి ట్రెండ్ అయితే నడిచింది కదా ఈ శారీ అనమాట. ఈ శారీ కానీ స్టిచ్చింగ్ అయితే చేశాను. బ్లౌజ్ బ్లౌజ్ దీనికి లాడాలు సింపుల్గా. ఫుల్గా ఒక ఒక వన్ వీక్ స్టిచ్చింగే చేయనే సరిపోయింది. అన్నీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చి నెక్స్ట్ ఇది వచ్చి వేరే వర్క్ శారీ, కింద బార్డర్ మొత్తం వర్క్ ఇచ్చారు. బ్లూ కలర్ శారీ, శారీ అయితే బాగుంది. ఇది కానీ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇది కానీ మీషోలో మంచి ట్రెండ్ అయితే నడిచింది. ఇది కానీ చాలా మంది అయితే కొని స్టిచ్చింగ్ అయితే నా కాడ అయితే చేశారు. సేమ్ అలాంటిది ఇది. బ్లూ కలర్ శారీకి బ్లౌజ్ అయితే ఇచ్చారు, ఇలా ఇచ్చారు. దీనికైతే లేస్ అయితే స్టిచ్చింగ్ చేశారనమాట. లేసు దీనికి కానీ లాడాలన్నమాట. సింపుల్ వర్క్ ఇది కానీ. దీనికి కానీ సింపుల్గానే స్టిచ్చింగ్ చేశానండి. ఓన్లీ అన్నిటికీ లేస్ పెట్టి సింపుల్గా అయితే డిజైన్ చేశాను అంతే. ఇది వచ్చి ఈ రోజ్ కలర్ శారీకి బ్లౌజ్ అనమాట. ఇదైతే హ్యాండ్స్కి అయితే వర్క్ అయితే ఇచ్చారనమాట వాళ్ళే. దీనికి కానీ గోల్డ్ కలర్ లేస్ పెట్టి స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇవన్నీ లాడాలు, దీనికి కానీ ఇది సేమ్ లాడాలు పెట్టి సింపుల్ వర్క్. నేను స్టిచ్చింగ్ చేసేదన్నీ ఆల్మోస్ట్ అంత ఎక్కువ కాస్ట్లీ శారీలు అయితే కాదు, అన్నీ సింపుల్వే, తక్కువ బడ్జెట్లో చిక్కేటివే ఇవన్నమాట. ఎందుకంటే మాది విలేజ్ కదా, పక్కా విలేజ్ కాబట్టి ఎక్కువగా ఎక్కువ రేట్లో ప్రిఫరెన్స్ చేయరనమాట. అన్నీ సింపుల్ డైలీ వేర్ శారీలు అనమాట ఇవి.
చాలా బాగుందండి, మెత్తగా ఉంది కాటన్ శారీ అయితే. మంచి ముగ్గు డిజైన్లు వచ్చాయి. ఇక్కడక్కడక్కడ చిన్న చిన్న ముగ్గులు, ఇక్కడ మధ్య మధ్యలో పెద్ద పెద్ద ముగ్గులు, మంచి డిజైన్ అనమాట. బాగుంది కలర్ కానీ శారీ కానీ, ప్యూర్ కాటన్ శారీ ఇది. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. దీనికైతే ఏం డిజైన్ డిజైన్ అంతా ఏమొద్దు, సింపుల్గానే స్టిచ్చింగ్ చేయమన్నారు. సింపుల్గానే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఇక్కడ ఉన్నవన్నీ ఆల్మోస్ట్ అన్నీ స్టిచ్చింగ్ చేసినట్టు. వన్ వీక్గా ఇదే పని నాకు, ఇదే ఫుల్ వర్క్. ఈ శారీ వచ్చి డైలీ వేర్ అనమాట. సింపుల్గా చాలా బాగుంది శారీ కానీ. దీనికి బ్లౌజ్ వచ్చి చూపిస్తాను, ఈ బ్లౌజ్ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇది వచ్చి కొంచెం ఆరెంజ్, ఒక రెడ్ కాదు ఒక ఆరెంజ్ కాదు, కొంచెం ఆరెంజ్ ఇది. ఇది కానీ డైలీ వేర్ శారీ అన్నమాట. ఈ శారీ కానీ డైలీ వేర్ శారీ అనమాట. దీనికి కానీ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను, చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ అయితే ఇది. దీనికి వచ్చి స్టోన్స్ అనమాట. స్టోన్స్ లేస్ పెట్టి స్టిచ్చింగ్ చేశాను మొత్తం. ఒకసారి చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ కానీ అదే మరి సేమ్ ఇలా స్టోన్ లేస్ అనమాట ఇది. ఇది కానీ చాలా సింపుల్గా బార్డర్ వచ్చి ఫ్లవర్ వచ్చింది. ఇదంతా పైన అంతా ఒక కలరు, కింద బార్డర్ వచ్చి ఒక కలర్ అనమాట. అంటే ఫ్లవర్ డిజైన్ వేరు అనమాట. చూడండి, డైలీ వేర్ శారీ అనమాట ఇది కానీ. దీనికి కానీ బ్లౌజ్ అయితే సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చేసేస్తాను. శారీ కానీ చాలా స్మూత్గా ఉందనమాట, మెత్తగా ఉందనమాట శారీ అయితే. బ్లౌజ్ కానీ అయితే కాటన్ శారీ ఇది. ఇది కానీ చాలా మెత్తగా అయితే ఉంది కాటన్ శారీ అనమాట. రెండు కాటన్ శారీలు అండి ఇవి. కస్టమర్ ఇచ్చింది రెండు కాటన్ శారీలు అనమాట. వీటికి బ్లౌజ్ అయితే చూపిస్తాను చూడండి.
ఈ శారీకి అయితే బ్లూ కలర్ ఇచ్చారనమాట, బార్డర్ కలర్ బ్లౌజ్ సింపుల్గా. ఈ శారీకి అనమాట. రోజ్ కలర్ వచ్చి ఇది సాదా బ్లౌజ్ దీనికి ఇది. నెక్స్ట్ వచ్చి ఇది గ్రేప్ సిల్క్ అన్నమాట. అక్కడక్కడ నెమలి బొమ్మలు అయితే వస్తున్నాయి. ఇది చూడండి, గ్రేప్ సిల్క్ నెమలి బొమ్మలు, ఇక్కడ వచ్చి కుండ బొమ్మలు అన్నమాట. ఇది ఈ శారీకి బ్లౌజ్ అయితే పింక్ కలర్ ఇచ్చారు. సింపుల్గా నార్మల్గా నార్మల్ స్టిచ్చింగ్ అయితే చేసేస్తాను. బ్లూ కలర్ శారీ ఇది కానీ గ్రేప్ సిల్క్ అన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. దీనికి కానీ లేస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. లైట్ కలర్ అన్నమాట, లైట్ క్రీమ్ కలర్ ఇది, లైట్ క్రీమ్ కలర్ శారీ. దీనికి బ్లౌజ్ అయితే ఎల్లో కలర్లో ఇచ్చారు. ఎందుకంటే అక్కడక్కడ ఈ శారీలో ఎల్లో కలర్ ఉంది కాబట్టి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇవన్నీ డైలీ వేర్ శారీలు అండి. ఈ శారీకి బ్లౌజ్ బ్లూ కలర్ అయితే ఇచ్చారు.
ఇది కానీ డైలీ వేర్ శారీ అనమాట. సింపుల్గా ప్లెయిన్గా ఉంది. అక్కడక్కడ సన్న పూతలు అయితే పడింది అనమాట. ఈ బ్లౌజ్కి అయితే నాడాలు లేస్ కానీ స్టిచ్చింగ్ చేశాను. బ్లౌజ్ అయితే ఇది. బ్లూ కలర్ అన్నమాట. కింద అయితే ఫ్లవర్లు ఇచ్చారు బార్డర్. మా విలేజ్లో అయితే ఇట్లాంటి శారీలు ఇలాంటివే వస్తాయి ఫ్రెండ్స్. వేరే పెద్ద పెద్ద పట్టు శారీలు, ఎంబ్రాయిడింగ్ వర్క్ అలాంటివి అయితే ఉండవు. ఎందుకంటే ఇక్కడ అందరూ కూలీ చేసి బతికేవాళ్ళు కాబట్టి ఇలాంటి శారీసే వస్తాయన్నమాట. సింపుల్ శారీసే అనమాట. ఎందుకంటే పక్కా విలేజ్ కాబట్టి. టౌన్లలో అయితే మనకి మంచి మంచి కాస్ట్లీ బట్టలు అయితే వస్తాయి కదా, ఇక్కడైతే ఇలాంటివి వస్తాయన్నమాట. డైలీ వేర్ శారీలు అనమాట ఇవి. బ్లౌజ్ అయితే ఇదనమాట. లేస్ అయితే పెట్టి స్టిచ్చింగ్ చేస్తాను. అన్నీ సింపుల్గానే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇదైతే పట్టు టైప్ అనమాట. మెత్తగా ఉంది, పట్టు అయినా కూడా చాలా మెత్తగా ఉంది. పళ్ళు పళ్ళు వచ్చి గ్రీన్ కలర్ ఇచ్చారనమాట. బ్లౌజ్ కానీ గ్రీన్ కలర్, పట్టు టైప్. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. వచ్చి డైలీ వేర్ అనమాట. ఈ శారీ బ్లౌజ్ మెరూన్ కలర్.
ఫైనల్ అయితే ఈ శారీ అయితే స్టిచ్చింగ్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఈ శారీ శారీ ఇందులో నేను స్టిచ్చింగ్ చేయండి ఈ రెండు శారీలు అన్నమాట. ఇవైతే నేను మళ్ళీ స్టిచ్చింగ్ అయితే చేస్తాను. మొత్తం శారీస్ అయితే ఇవి ఫుల్గా ఒక వన్ వీక్ అయితే స్టిచ్చింగ్ చేసింది ఇవి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయో ఒకసారి మనం లెక్కేద్దాం. ఫస్ట్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పన్నెండు, పదమూడు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది. పద్దెనిమిది శారీలు అయితే ఈ వన్ వీక్గా ఫుల్ స్టిచ్చింగ్ అయితే చేశాను. వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఫైనల్ అయితే ఇది నేను శారీ శారీ అయితే స్టిచ్చింగ్ చేసింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.